రాజకీయానికి రౌడీజానికి తేడా ఏంటి సార్ అసలు?
ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని తప్పించుకోనీకే రాజకీయాల్లోకి వచ్చావా, లేకపోతే ఏమన్నా
ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినప్పుడు ప్రతి ఒక్క ఎమ్మెల్యే అయినా ఏ క్యాండిడేట్ అయినా ప్రజల వద్దకు వెళ్ళి ఓట్లు అడుగుతారు. వన్స్ వాళ్ళు విజయం సాధించాక ప్రజలు మీ దగ్గరికి రావాలంటే ఎందుకు సార్ ఎన్ని స్టెప్స్? ఇప్పుడు ఏడుకొండల వాడిని మనం దర్శించాలనుకున్నప్పుడు
ఏడుకొండలవాని దర్శనం చేసుకోవాలని పోయి ఓ ఎమ్మెల్యేని అడిగితే కూడా వాడు డబ్బు తీసుకొని లెటర్ ఇచ్చే పరిస్థితిలో ఇప్పుడున్నా.
నందికొట్కూరు అనే ప్రాంతము కర్నూలు జిల్లాకు సమీపంలోనుంది. నందికొట్కూరుని నంద్యాల జిల్లాలో కలిపినప్పుడు
ఓ పెద్ద అజిటేషన్ చేశాను నేను. నందికొట్కూరును కర్నూలులో చేర్చండి, మాకు సంబంధాలు బాంధవ్యాలు ఇక్కడున్నాయి.
మీరు చెప్పినట్టు రాయలసీమలో ఎన్ని అసెట్స్ ఉన్నాయి, ఎన్ని సోర్సెస్ ఆఫ్ ఉన్నాయి, మనకు వాటర్ ఫెసిలిటీస్ ఇన్ని ఉన్నాయి. ఉన్నప్పుడు ఎందుకు అసలు రైతులకు డెవలప్మెంట్స్ కావడం లేదు సార్?
నాయకులలో లోపం ఉంది, అవగాహన తక్కువ ఉన్న నాయకులు, డబ్బు సంచులతో రాజకీయం చేసే నాయకుల వల్లే.
అప్పట్లో రాజకీయాల్లో మనం నిలబడాలి, నిలదొక్కుకోవాలంటే ఫ్యాక్షన్ చేయక తప్పదా సార్ అసలు?
అది అండి, అది కాదు, అదంతా తప్పు.
ఇప్పుడు నేను
ఇప్పుడు చూసి ఫ్యాక్షన్ చేయక తప్పదు అని అన్నటువంటిది
సో భారతీయులు అందరం ఒకటే అయినప్పుడు ఇన్ని పార్టీలు అవసరమా సార్ మనకు? ఒక పార్టీ సరిపోదా మనకు పరిపాలించేకి?
ఓ తిక్కోడు.
అక్క యాక్చువల్లీ వెల్ ఎడ్యుకేటెడ్ కాబట్టి సార్, మొన్న పార్లమెంట్లో స్పీచ్ చూశాక అసలు ఎక్సలెంట్ సార్. అంటే
The best speech of all.
Today, I'm not speaking as a women representative, but as a daughter, as a sister, as a wife. I'm speaking here and who cannot be silenced with their abuse and who cannot be silenced at all in the future. Abuse can no longer be tolerated. It cannot be normalized, and also the justice should not be delayed. Thank you, ma'am.
మీకు పివి నరసింహరావు గారికి ఏంటి సార్ అంటే సంబంధం? ఆ వయసులోనే మీరు యంగ్స్టర్ ఉన్నప్పుడే సార్ మీ ఇంటికి వచ్చి ఒకరోజు స్టే చేశారంట, ఏం సార్?
నిన్న ముచ్చుమర్రి మా పాత ఇల్లు ఉంది అవతల, భోంచేసి ఆయన మా ఫ్యామిలీ మెంబర్స్తో గడిపి వెళ్ళారు ఆయన. ఇక్కడ ఈ వీధులలో ఇదే ఊర్లో ఉన్నాం మనం. ఇంటర్వ్యూ ఇప్పుడు ముచ్చుమర్రిలో జరుగుతుంది, చాలామందికి తెలియదేమో.
కొన్ని ఏరియాలు చూస్తే byreddy rajasekhar reddy నగర్ అని కాలనీలు, ఒక 3 కాలనీలు, శేషశయనారెడ్డి అని చెప్పేసి కొన్ని కాలనీలు చూడడం అయితే జరిగింది. ఇంత బాగా డెవలప్ చేసినటువంటి మీరు ఈ 20 ఇయర్స్ అంటే ఎస్సీ రిజర్వేషన్స్ ఉన్న ఈ 20 ఇయర్స్లో బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు అంత కనబడడం లేదేమో అన్నది ఒపీనియన్.
చెప్తాను, నువ్వు నీకు కనపడలేడం లేదా? What is this, what are you talking?
అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక సినిమా రంగాన్ని చూసుకుంటే ఒక 500 కోట్లు పెట్టి సినిమా తీసినాక, సార్ మేము ఇంత పెట్టుబడి పెట్టామండి, మాకు గిట్టుబాటు అవ్వడం లేదు, మాకు టికెట్ ధరలు పెంచండి అని చెప్పేసి గవర్నమెంట్ దగ్గరికి వస్తూ ఉన్నారు. రైతు ఇంత పెట్టుబడి పెట్టేసి మినిమం గిట్టుబాటు ధరలు ఉండడం లేదు వాళ్ళ పంటలకు, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి అయితే ఎదురవుతూ ఉన్నాయి. వాళ్ళకు న్యాయం ఎప్పుడు జరుగుతూ ఉంది సార్?